మిత్రులందరికీ శుభోదయం. మిత్రులారా, ఈరోజు మనం మహర్షుల గురించి తెలుసుకుందాం. మహర్షులు ముఖ్యంగా నాలుగు రకాలు. ఒకటి దేవర్షి, రెండు బ్రహ్మర్షి, మూడు మహర్షి, నాలుగు రాజర్షి. దేవర్షి దేవలోకంలో ప్రతిష్ట కలవారు దేవర్షులు. రెండు బ్రహ్మర్షి, ఉత్తమ శ్రేణికి చెందిన మహర్షులను బ్రహ్మర్షులు అంటారు. మూడు మహర్షి, సామాన్య ఋషి స్థాయిని దాటిన గొప్ప ఋషులను మహర్షి అంటారు. నాలుగు రాజర్షి, రాజుగా ఉంటూనే ఋషిత్వం పొందిన వారు రాజర్షి. మిత్రులారా, వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియోలో మీకు నచ్చిన అంశాన్ని కామెంట్ రూపంలో తెలపండి. నలుగురికి ఉపయోగపడుతుందనుకుంటే షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.